Nellore నగరంలోని స్థానిక బార్కాస్ లంగర్ఖానా సమీపంలో బిల్డర్ రబ్బానీ, సివిల్ ఇంజనీర్ రయాన్ ఆధ్వర్యంలో రియల్ సిమెంట్ అండ్ కంపెనీ పేరుతో నూతన దుకాణాన్ని మదీనా వాచ్ కంపెనీ అధినేత ఆల్ హజీ షేక్ ఇంతియాజ్ చేతుల మీదుగా ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బిల్డర్గా ఎంతో పేరు ప్రఖ్యాతులు సంపాదించిన రబ్బానీ, వారి కుమారుడు రయాన్ సివిల్ ఇంజనీర్గా ఎంతో అనుభవంతో ఈ దుకాణం ఏర్పాటు చేయడం అభినందనీయమన్నారు. సిమెంట్, సివిల్ కన్స్ట్రక్షన్ సేవలు, శానిటరీ, ప్లంబింగ్ సేవలు అందుబాటులో ఉన్నాయని నెల్లూరు నగర ప్రజలు ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరారు. ఈ కార్యక్రమంలో వైఎస్ఆర్సీపీ నేత సమీర్ ఖాన్, జియావుల్ హక్, మీరా మొయిద్దీన్, నెల్లూరు నగర ముస్లిం మైనారిటీ నాయకులు పాల్గొన్నారు.
అస్సలాము అలైకుం. ఈరోజు బార్కస్ సెంటర్ కాడ ఏదైతే కలెక్టర్ ఆఫీస్ ఎదురుగా మంచి వాతావరణంలో ఒక మంచి ఏరియాలో రియల్ సిమెంట్ కంపెనీ అంటే ఒక సిమెంట్ డిస్ట్రిబ్యూషన్ అయితే కానీ, అదేవిధంగా కన్స్ట్రక్షన్ కూడా, ఇంటీరియర్ కూడా ఆల్రెడీ కన్స్ట్రక్షన్ ఇంటీరియర్ దాదాపు ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి చేస్తున్నారు రబ్బాని. ఇప్పుడు సిమెంట్ కంపెనీకి ఒక సపరేట్ ఒక ఆఫీస్ పెట్టాలా, జనాలకి తెలియటం లేదని చెప్పేసి ఒక సిమెంట్ కంపెనీ ఏదైతే మీరు కన్స్ట్రక్షన్ చేస్తుంటారో, మీ ఇల్లు అయితే కానీ, మీ ఏదన్నా కానీ ఆఫీస్ కానీ, అపార్ట్మెంట్స్ కానీ, ఎనీ కన్స్ట్రక్షన్ ఒక్కసారి సిమెంట్ ధర ఈ రియల్ సిమెంట్లో వచ్చేసి ఒకసారి మీరు కనుక్కున్న తర్వాత బయట తీసుకుంటే మీకు ఒక మంచి లాభం పొందుతారని కోరుతున్నానండి. ఎందుకంటే ఈ రోజుల్లో కన్స్ట్రక్షన్ అనేది ఒక చిన్న మాట ఏం కాదు, ప్రతి ఒక్కరు డ్రీమ్. ఆ ఆలోచనకి ఒకే ఒక షాపు మీకు రియల్ సిమెంట్ కంపెనీ. మీరు దగ్గర ఉండి ప్రైజెస్ అన్ని మీకు క్లియర్గా చెప్తారు రబ్బాని. రీజనబుల్ ప్రైస్లో ప్రతి ఒక్కరికి అందుబాటు ధరలలో. ఎందుకంటే వీళ్ళ ఫాదర్ అయితే కానీ మేము చిన్నప్పటి నుంచి చూసాము, బిలీవబుల్. ఎందుకంటే మేము కూడా వీళ్ళ దగ్గర చాలా వర్క్ చేయించున్నాం ఇంతకుముందు. సో ఆ ఐడియాతో చెప్తున్నాను నేను, మంచి ప్రైస్లో ఒక మీకు మీ డ్రీమ్ పూర్తి అవ్వాలంటే రియల్ సిమెంట్ కంపెనీకి రావాల్సిందే. Thank you అండి, thank you.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును.
కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.